హలో అండి, సింపుల్ అండ్ టేస్టీగా ములక్కాయ సాంబార్ recipe సింపుల్గా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. చాలా చాలా బాగుంటుందండి, చాలా రుచిగా ఉంటుంది ములక్కాయ వేసి చేసుకోవడం వల్ల. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా కుక్కర్ తీసుకుని ఒక గ్లాసు కందిపప్పు వేసుకుని మూడు నాలుగు సార్లు మంచినీటి శుభ్రంగా కడిగిన తర్వాత చూడండి, ఈ విధంగా పప్పు మునిగేంత వరకు కూడా మనం వాటర్ పోసుకుని పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసుకుని కుక్కర్ మీద మూత పెట్టుకుని నాలుగు విజిల్స్ వచ్చేంత వరకు కూడా పప్పును మనం ఉడికించుకోవాలి. ప్రెజర్ పోయిన తర్వాత పప్పుని పప్పు గుత్తితో కానీ ఇలా గుంతగరిటతో కానీ మెదుపుకోవాలి. చూడండి, పప్పు మెత్తగా మనకు ఉడికిపోయింది కదా. గుంతగరిటతో ఇలా నలుపుకున్నా పర్వాలేదు, పప్పు గుత్తితో కూడా మేము రుబ్బుకున్నా పర్వాలేదు. పప్పుని ఈ విధంగా మెత్తగా రుబ్బుకోవాలన్నమాట. ఇప్పుడు మనం ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక గిన్నె పెట్టుకున్న తర్వాత వేడయ్యాక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. నూనె బాగా వేడయింది అనగానే ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, అలానే మరొక టేబుల్ స్పూన్ మనం జీలకర్ర కూడా వేసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకోవాలి. మెంతులు ఎక్కువగా వేసుకోవద్దండి, చేదు వచ్చేస్తుంది. ఒక పావు టేబుల్ స్పూన్ మెంతులు కూడా వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ మనం మినపప్పును కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుని మూడు ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఎండుమిర్చి కూడా వేసుకున్న తర్వాత కట్ చేసుకున్నటువంటి పచ్చిమిర్చి ఒక రెండు వేసుకోవాలి. అంతకంటే ముందు పొట్టి తీసుకున్నటువంటి వెల్లుల్లి రెబ్బలు ఐదు వేసుకుని పచ్చిమిర్చి కూడా ఒక రెండు వేసుకుని ఈ విధంగా పోపుని వేయించుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకుని దంచుకుని వేసుకోవాలండి ఐదు. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకుని పోపు బాగా వేగింది అనగానే సాంబార్ ఉల్లిపాయలు ఒక పది వేసుకోవాలి. చిన్నగా ఉంటాయండి సాంబార్ ఉల్లిపాయలు, అవి ఒక పది వేసుకోవాలి. చాలా చాలా బాగుంటాయి అన్నమాట వీటితో చేసుకుంటే. ఇవి నూనెలో కొద్దిగా మగ్గిన తర్వాత ఈ విధంగా పెద్ద సైజు టమోటోలు ఒక రెండు తీసుకుని ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇలా టమోటో ముక్కలు కూడా వేసుకున్న తర్వాత ఇవి త్వరగా మగ్గడానికి మనం ఉప్పును కూడా వేసుకోవాలి. ఇలా కల్లుప్పు వేసుకుంటే పప్పుచారు చాలా రుచిగా ఉంటుందండి. ఇలా ఉప్పును వేసుకుని మూత పెట్టుకుని మధ్య మధ్యన కలుపుతూ మనం టమోటో ముక్కలు కొద్దిగా మనం సాఫ్ట్గా అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఈ విధంగా మనకి టమోటో ముక్కలు చూడండి మగ్గిపోయాయి కదా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ మనం కారం అన్నది వేసుకోవాలి. అలానే ఒక అర టేబుల్ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. ఎక్కువగా వద్దండి ధనియాల పొడి, అర టేబుల్ స్పూన్ వేసుకుంటే చాలు. ఇలా రెండు వేసుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు ములక్కాయలు తీసుకుని ముక్కలు కట్ చేసుకుని ములక్కాయ ముక్కలు కూడా వేసుకుని ఈ ములక్కాయ ముక్కలకి మనం వేసుకున్నటువంటి ఉప్పు కారం బాగా పట్టేలా ఈ విధంగా కలుపుకుని కొద్దిగా ముక్కని మనం నూనెలోనే ఈ విధంగా మగ్గించుకోవాలన్నమాట. కాస్త ములక్కాయ ముక్క మగ్గిన తర్వాతనే మనం వాటర్ అన్నది వేసుకుని ఉడికించుకోవాలి. చూడండి, మనకు నూనెలో కొద్దిగా మగ్గాలన్నమాట ముక్క అన్నది. అప్పుడే మనకి పప్పుచారు అనేది రుచిగా ఉంటుంది ములక్కాయ ముక్క అన్నది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకుని మూత పెట్టుకుని మనకి ఈ ములక్కాయలు ఒక సెవెంటీ పర్సెంట్ ఉడికేంత వరకు కూడా ఉడికించుకోవాలి, మధ్య మధ్యన మూత తీసుకుంటూ. ఒక్కసారి చూపిస్తున్నాను చూడండి, మనకి ములక్కాయ కూడా ఉడికిపోయి ఉంటుంది. చూడండి ఉడికింది కదా. ఇప్పుడు మనం ఇందాకలా కందిపప్పు అన్నది రుబ్బు పెట్టుకున్నాం కదా, ఆ పప్పు అన్నది వేసేసుకోవాలి. ఇలా పప్పు వేసుకున్న తర్వాత మనం కుక్కర్లోనే కొద్దిగా వాటర్ పోసుకుని ఆ వాటర్ కూడా వేసుకోవాలి. ఒకసారి అంతా కూడా ఈ విధంగా కలుపుకోవాలి. సాల్ట్ కూడా చూసుకోండి, తగ్గింది అంటే వేసుకోవచ్చు ఇప్పుడే మనం. తర్వాత మనకి పులుపు అన్నది మనకి పప్పుచారులో కొద్దిగా మాత్రమే వేసుకోవాలండి, ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ మారిపోతుంది. చిన్న సైజు నిమ్మకాయ అంత చింతపండు తీసుకుని నానబెట్టుకుని ఆ చింతపండు రసాన్ని వేసుకుని అలానే మరికొన్ని వాటర్ కూడా పోసుకుని మనకి చూడండి ఇలా జారేటట్టుగా ఉంది కదా, పప్పుచారు అనేది కాస్త చిక్కపడేంత వరకు కూడా మూత పెట్టుకుని మనం ఉడికించుకోవాలన్నమాట. పప్పు అన్నది కన్సిస్టెన్సీ మీకు ఎలా కావాలో దాని ప్రకారంగా కొద్దిగా జారేటట్టుగా ఉంటే మనకి అన్నంలో వేసి కలుపుకుని తినేటప్పుడు రుచిగా ఉంటుంది. చూడండి ములక్కాయ ముక్క కూడా మనకి చక్కగా ఉడికిపోయింది. ఇలా పట్టుకుని చూస్తుంటే విరిగిపోతుంది. చూస్తున్నారు కదా చూస్తున్నారు కదా చాలా చాలా బాగుంటుందండి. సింపుల్ అండ్ టేస్టీగా చేసుకోవచ్చు. ఇలా బాగా ఉడికింది మనకి ములక్కాయ ముక్క అనగానే, పప్పు కూడా దగ్గరగా అయిందనగానే చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీర కూడా మనం వేసేసుకోవాలి కొద్దిగా. తర్వాత కొద్దిగా ఇంగు వేసుకోవాలన్నమాట, ఎక్కువగా కాదు, టేస్ట్ కోసం కొద్దిగా ఇంగు కూడా వేసేసుకుని అలానే మనం చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. సింపుల్ అండ్ టేస్టీగా ములక్కాయ సాంబార్ అనేది ఒక్కసారి ఇలా చేయండి, చాలా చాలా బాగుంటుంది. మనం ఇంట్లో ఉన్న ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. మీ దగ్గర సాంబార్ ఉల్లిపాయలు లేకపోతే నార్మల్ ఉల్లిపాయతో కూడా తయారు చేసుకోవచ్చు అన్నమాట. ఈ వీడియో నచ్చితే మన ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.